ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించే అంశానికి సంబంధించి మూర్ఖంగా ముందుకే వెళ్లాలని కూటమి సర్కారు నిర్ణయం తీసుకుంది.
అమ్మ దుర్మార్గులారా, ఇంత దారుణమా?
ముఖ్యమంత్రి చెప్పింది ఏంటంట అంటే, లేదు లేదు వాళ్ళకేమన్నా ఇంక ఇబ్బందులు ఉంటే మనం ఇంకా ఆర్థికంగా వాళ్ళకి సాయం చేద్దాం, మనం ఇంకా ఆర్థికంగా వాళ్ళకి సాయం చేయడానికి ఏమేమి అవకాశాలు ఉన్నాయో పరిశీలించండి, వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అవసరమైతే పెంచండి, ముప్పై శాతం వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇవ్వడానికి సంబంధించిన అవకాశం ఉంది, అది ఇవ్వండి,
నా దగ్గర నుంచి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్పండి.
ఏదో రకంగా బ్రతిమాలండి, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ కాలేజీలో అప్పచెప్పండి. ఇది ముఖ్యమంత్రి చెప్పిన మాటగా కనపడుతోంది. ఒక్క ముక్కన ఇందులో రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేది ఉందా?
నాకు ఎమోషన్ కన్నా కమిషన్, పర్సన్ కన్నా పర్సంటేజ్ ముఖ్యం. నువ్వు
రాష్ట్ర ప్రజలకు ఏమన్నా పనికొచ్చేది ఉందా? ఎవరికో లబ్ధి చేకూర్చడం కోసమే కాలేజీలు ఇస్తున్నారనేది అందరికీ తెలిసిన మాట.
ఎక్కువ ఇస్తానంటే ఆల్రెడీ త్రిమూర్తులకు సెట్ చేసిన త్రీ జీ ప్రాజెక్ట్ ఈజీగా షిఫ్ట్ చేస్తా.
తాము ఎవరి కోసమైతే కాలేజీలు ఇవ్వాలని అనుకున్నారో వాళ్ళకి మరింత లబ్ధి చేకూర్చే ప్రయత్నం ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్నారు. నో డౌట్ దీనిలో. ఒక్కటే కాలేజీ టెండర్ దాఖలు చేస్తే ఆ కాలేజీకి ఎలా ఇస్తారు టెండరు? ఇస్తారా? ఇవ్వచ్చా? దానికోసం నిబంధనలు మార్చేశామా? మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలకు సంబంధం లేకుండా హిడెన్గా మరో సూపర్ సిక్స్ హామీలు ఉండుంటాయి. అందులో ఒకటి మీ కేసులు విత్డ్రా చేయించుకోవడం, రెండోది కాలేజీలన్నింటినీ ప్రభుత్వ ఆస్తులన్నింటినీ మీకు కావాల్సిన వాళ్ళకు దోచిపెట్టడం.